YSR Congress party Rajahmundry parliament incharge doctor Guduri Srinivas స్థానిక తిలక్ రోడ్లోని పార్లమెంటరీ పార్టీ కార్యాలయంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణలతో పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్, వేణుగోపాలకృష్ణ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు జక్కంపూడి రాజా, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాష్ రావు, రాష్ట్ర హౌసింగ్ బోర్డు మాజీ చైర్మన్ మేడపాటి షర్మిలారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర మాజీ అధ్యక్షులు సందెపు శ్రీనివాస్. ఈ సందర్భంగా డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాలనలో రైతులకు గిట్టుబాటు ధర కల్పించారని అన్నారు. రాష్ట్ర ప్రజలకు కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందించకపోతే ఉద్యమిస్తామని హెచ్చరించారు. మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మాట్లాడుతూ ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలు సుభిక్షంగా ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కూడా సిరి సంపదలతో, భోగభాగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి ఆ దేవదేవుడిని ప్రార్థిస్తూ, గతంలో మా పార్టీ, మా నాయకులు, మా ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతమైన పరిపాలన అందించారు. రానున్న రోజుల్లో తిరిగి మళ్ళా మేము ప్రజలకి సేవ చేసే భాగ్యం భగవంతుడు కలిగిస్తాడని చెప్పి ఆశిస్తూ, ఈ కార్యక్రమానికి నూతన సంవత్సర ఉగాది వేడుకలకి ముఖ్య అతిథిగా వచ్చిన శ్రీ వేణుగోపాలకృష్ణ గారికి, రౌతు సూర్యప్రకాష్ గారికి, షర్మిలారెడ్డి గారికి, నందెపు శ్రీను గారికి, మిగిలిన పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరొక్కసారి అందరికీ కూడా ఈ నూతన సంవత్సరం మరింత శుభప్రదంగా, ఆరోగ్యప్రదంగా, ఆనందదాయకంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం అందరికీ మంచి జరగాలని, అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, రైతులందరికీ మంచి పంటలు పండాలి, మంచి దిగుబడులు రావాలి, వ్యాపారవేత్తలందరికీ కూడా వాళ్ళ యొక్క వ్యాపారాలు లాభదాయకంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దాదాపుగా ఎన్నికలు పూర్తయి కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం గడుస్తూ ఉంది. అయినప్పటికీ కూడా ఎన్నికల వాగ్దానాలను ఈ రోజుకి కూడా పూర్తిగా ఎక్కడా నెరవేర్చినటువంటి పరిస్థితి లేదు. మరి ఏడాది కాలం వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఓపికగా, సహనంగా ఎదురు చూడడం జరిగింది. ప్రజల్లో కూడా మెల్లగా వ్యతిరేకత అనేటువంటిది తీవ్ర స్థాయిలో పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితిలో ఖచ్చితంగా బాధ్యత గల ప్రతిపక్షంగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో, మా పార్టీ అధ్యక్షుల యొక్క నాయకత్వంలో, అలాగే మా జిల్లా పార్టీ అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారి యొక్క నాయకత్వంలో ప్రజల పక్షాన వచ్చే ఈ ఏడాది డెఫినెట్గా మరింత ప్రజల పక్షాన పోరాడేటటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి కొత్త సంవత్సరం అందరినీ కలుసుకునేటటువంటి అవకాశం ఇచ్చినటువంటి మా డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారు, అలాగే గూడూరి రాధిక గారు ఇద్దరికీ కూడా ప్రత్యేకించి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవంతుడు చల్లగా చూడాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. దేశ భాషలందు తెలుగు లెస్స, దేశ భాషలందు తెలుగు లెస్స అని మనకున్న నానుడి. తెలుగువారు జరుపుకునేటువంటి అతి సాంప్రదాయ సంతోషకర వేడుక ఉగాది. విశ్వావసునామ సంవత్సర ఉగాదిని ఈరోజు మనం జరుపుకుంటున్నాం. రాజమండ్రి పార్లమెంటరీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గూడూరు శ్రీనివాస్ గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని వారి ఆఫీస్లో అరేంజ్ చేసి రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గానికే కాకుండా తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ప్రజానీకానికి అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేయాలని మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాల్పంచుకునేటువంటి చేసినందుకు వారికి ముందుగా ధన్యవాదాలు. కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాశ్రావు గారు, అలాగే హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ షర్మిలారెడ్డి గారు, పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి నందెపు శ్రీనివాస్ గారు, ఇంకా తదితర పెద్దలందరూ పాల్గొన్నాం. ముందుగా నేను అన్నట్టుగా తెలుగువారు జరుపుకునేటువంటి అతి ముఖ్యమైన ప్రముఖమైన ఆనందాలతో జరుపుకునేటువంటిది విశ్వవ్యాప్తంగా, అంటే కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారు జరుపుకునేటువంటి ఈ ఉగాది వేడుక. ఉగాది అంటే చైత్ర మాస ప్రారంభంలో మనం జరుపుకుంటున్నటువంటి పండుగ.
ఇక్కడ నుండి జీవనం ఎలా ఉండాలంటే షట్రసోపేతంగా ఉండాలి. అంటే మనిషికి అన్ని రుచులు కూడా సమానంగా స్వీకరించేటువంటి శక్తినిచ్చేటువంటి పండుగ. అంటే 4-6 రకాలుగా మనం ఉగాది పచ్చడి చేసుకున్నప్పటికీ కూడా అన్ని రుచులు కలిసినటువంటి, అంటే అన్ని దినుసులు కలిసిన ఒక మేళవింపే ఉగాది పచ్చడి. ఆ పచ్చడిని ఈరోజు పంచుకుని ఆనందాన్ని అందరూ కూడా సాంప్రదాయమైనటువంటి దుస్తులు, సాంప్రదాయమైనటువంటి వంటలు, సాంప్రదాయాలతో అందరినీ ఒకరు ఒకరు ఆలింగనాలు చేసుకోవడం, ఒకరు ఒకరు సంతోషంగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకోవడం అనేటువంటిది మన ఆనవాయితీ. విశ్వావసునామ సంవత్సర ఉగాదిని ఈరోజు రైతులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులందరూ కూడా సంతోషంగా ఉండాలని ఆలోచించినటువంటి నాయకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో మొదటివాడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు, రెండోవాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. రైతు క్షేమమే తన క్షేమంగా ఆలోచించి అక్కడ ఉచిత విద్యుత్ ఇస్తానని చెప్పినా ఇచ్చినా, రుణమాఫీ చేస్తానని చెప్పినా చేసినా, అలాగే రైతుని రుణగ్రస్తుడు కాకుండా ఆదుకుంటానని చెప్పి ముందుగానే రైతు భరోసా ఇచ్చిన, రైతులకు గ్రామాల్లోనే వారి పంటలు వేసుకునే సందర్భంలో కావలసిన ప్రతి సమాచారాన్ని అందించడానికి ఒక వైద్యశాల లేకపోతే పరిశోధనాశాల, ఆర్బీకే లాంటి వ్యవస్థను తీసుకురావడమే కాకుండా విత్తనం వేసినప్పటి నుంచి విక్రయం వరకు కూడా ఈ రాష్ట్రం రైతు ఆధారిత రాష్ట్రం, రైతులను ఆదుకోవడం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పాలకుల యొక్క కనీస ధర్మం. కనీస ధర్మం దాన్ని పాటించినటువంటి నాయకుల్లో రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారని అంటానికి ఇది ఒక సాక్షిభూతం.